ప్రజా సంకల్పం కుటుంబ సభ్యులకు, శ్రేయోభిలాషులకు అందరికీ నమస్కారం. ఈరోజు నా జన్మదినం, పుట్టినరోజు. ఈరోజు ఈ పుట్టినరోజు సందర్భంగా అంటే మా ఈ యొక్క ప్రజా సంకల్పం గ్రూప్, లింక్ మీడియా శ్రేయోభిలాషులకు అందరికీ కూడా ఒకటి విజ్ఞప్తి చేస్తున్నానండి నా ఈ పుట్టినరోజు సందర్భంగా. అదేంటంటే, ప్రస్తుతం మన జిహెచ్ఎంసీ చెంది పరిధిలో చెరువుల పరిరక్షణ కోసం ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. హైడ్రా అనే ఒక సంస్థను ఏర్పాటు చేసింది. చాలా మనమందరం స్వాగతించాల్సిందే. ఎందుకంటే ప్రజలారా, మీరు కూడా ముందుకు రావాలి. మీ మీ ప్రాంతంలో ఉన్న చెరువులను పరిరక్షించుకోవాలి. లేకుంటే పర్యావరణంలో ఎన్నో మార్పులు వస్తున్నాయి, చూస్తున్నాం. ఎప్పుడు వర్షాలు పడుతున్నాయి, ఎప్పుడు ఎండ వస్తుంది అర్థం కావట్లేదు. భూగర్భ జలాలు అనేవి లేకుండా పోయాయి. చెరువులు కాపాడాలంటే చెరువులు ఫస్ట్ పూడిక తీయాలా, చెరువులు ఎఫ్టీఎల్ బఫర్ జోన్ నిర్మాణం తొలగించాలా, చెరువులో వర్షం నీరు వచ్చేట్టు చేయాలా. లేకుంటే రాబోయే రోజులు చాలా క్లిష్ట పరిస్థితులు ఉంటాయి. దయచేసి మీ మీ ప్రాంతంలో ఉన్న చెరువులను కాపాడడానికి మీరందరూ ముందుకు రావాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ఇక్కడ మనకు రాజకీయ సంబంధం లేదు, రాజకీయ పార్టీతో ఎవరితో సంబంధం లేదు. స్థానికంగా మనమే, మనకు బాధ్యత. రాజ్యాంగం మనకు ఎన్నో హక్కులు కల్పించింది. అన్ని కావాలి మనకు, కానీ మనము సమాజం కోసం ఏం చేస్తున్నాం అనేది ఎవరు ఆలోచించట్లేదు. ఎన్నో గ్రూపులు ఉన్నాయి, వాట్సాప్ గ్రూపులు, ఆ గ్రూపులు ఎన్నో చూస్తుంటాను. పనికి వచ్చేవి ఏముండవు, పనికి మాలవే ఉంటాయి అన్ని. దయచేసి ఒకటి చెప్తున్నాను నేను, ముఖ్యంగా మేడ్చల్ జిల్లాలో ఎన్నో చెరువులు కబ్జాలు అయిపోయాయి. కలెక్టర్ నుంచి మొదలు పెడితే ఇరిగేషన్, రెవెన్యూ అందరికీ ఎన్నిసార్లు చెప్పినా కూడా ఎవరు పట్టించుకోవట్లేదు, నిర్లక్ష్యం. ముఖ్యమంత్రి వీళ్ళందరి మీద చర్యలు తీసుకోవాలని గతంలో చెప్పాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. జిహెచ్ఎంసీ ఉప్పల్ సర్కిల్ అంటే ఉప్పల్ అసెంబ్లీ నియోజకవర్గం, మా పార్లమెంట్ మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం అంటే ఈటల రాజేందర్ గారు, అలాగే బండారి లక్ష్మారెడ్డి గారు, ఇక్కడ స్థానిక ఉన్న కార్పొరేటర్లు అందరికీ నేను ఒకటి మీకు చెప్తున్నాను, విజ్ఞప్తి చేస్తున్నాను. చెరువుల పరిరక్షణ కోసం మీరు ఒక్కరోజు కూడా మీరు ఏం మాట్లాడట్లేదు. ఎందుకు మరి? మీరు ప్రజల కోసం, ప్రజలే కదా మిమ్మల్ని ఎన్నుకుంది, ప్రజల సంక్షేమం కోసం కదా మీరు పనిచేయాలి, ప్రజలకు జవాబుదారితనంగా మీరు పనిచేయాలి. ఏ ఒక్క ఈటల రాజేందర్ గారు, మీరు ఇక్కడ మీకు ఎన్నోసార్లు మీకు ట్విట్టర్ వేదికగా మీకు ఎన్నోసార్లు చెప్పినా కూడా మీరు స్పందించట్లేదు. బండారి లక్ష్మారెడ్డి గారు కూడా స్పందించట్లేదు. స్థానిక కార్పొరేటర్ల గురించి చెప్పనక్కర్లేదు. ప్రజల ముఖ్యంగా మనం చెరువులను మనం కాపాడుకోవాలి, మనమే కాపాడుకోవాలి మన చెరువులను. లేదంటే చాలా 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 సమస్యలు రాబోయే రోజుల్లో రాబోతున్నాయి. ప్రతి ఒక్క కాలనీ అసోసియేషన్స్, ఇప్పుడు రామంతపూర్ చిన్న చెరువు, పెద్ద చెరువు ఉంది, దాదాపు 100 కాలనీలు ఉన్నాయి. మరి ఆ కాలనీలలో రాబోయే రోజుల్లో నీటి సమస్య చాలా ఘోరంగా ఉంటుంది. కాబట్టి మనం చెరువులు అందరూ ముందుకు రండి, అందరూ ఈ యొక్క చెరువులను కాపాడుకుందాం, ముందుకు రావాలి. ఏదో కొద్ది మంది వస్తున్నారు అంతే, అది బాధ్యత, మీ అందరి యొక్క బాధ్యత. ప్రతి ఒక్కరు ముందుకు రావాలా. రామంతపూర్ చెరువు, ఉప్పల్ చెరువు, కాపా చెరువు, నాచారం చెరువు, నాగోల్ చెరువు, ఇవన్నీ అంటే ఎల్బీనగర్, ఇవన్నీ మనం అంటే మేడ్చల్ జిల్లాకు సంబంధించి చెప్తున్నాను. ఎన్నో చెరువులు ఇక్కడ గాజుల రామారం, సూరారం, జీడిమెట్ల, బాచుపల్లి, అక్కడి నుంచి మొదలు పెడితే మొత్తం మేడ్చల్ జిల్లాలో అన్ని కబ్జాలు అయ్యాయి.
గతంలో పనిచేసిన ఇక్కడ జిల్లాలో ఉన్న మంత్రివర్యులు, నేను పేరు చెప్పిన అవసరం లేదు, అందరూ తెలుసు. వాళ్ళందరూ ఎన్నో వాళ్ళ రోజు పేపర్లు కూడా వస్తున్నాయి, ఎన్నో వార్తాపత్రికలు వస్తున్నాయి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, చెరువులను కాపాడుకున్న బాధ్యత ప్రతి ఒక్కరిది, ప్రతి పౌరుడిది. ప్రతి ఒక్కరు అంటే స్థానికంగా ప్రజలందరూ ముందుకు రావాలి, ప్రజలందరూ ముందుకు రావాలని విజ్ఞప్తి చేస్తున్నాను. మన చెరువులు కాపాడుకుందాం. రామంతాపూర్ పెద్ద చెరువు, చిన్న చెరువులో మంచినీళ్ళు, అలా మంచినీళ్ళు ఉండాలంటే ఫస్ట్ పూడిక తీయాలా, కబ్జాలు తీయాలా, అలా ఎక్కడో అన్ని మొత్తం ఆక్రమణ తీయాలా, చెరువును కాపాడుకుందాం, భూగర్భ జలాలను పరిరక్షించుకుందాం. పర్యావరణం ఎన్నో మార్పులు వస్తున్నాయి. దయచేసి ప్రతి ఒక్కరు ముందుకు రావాలని ప్రజా సంకల్పం ద్వారా మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. బాపట్ల కృష్ణమోహన్.